Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా పళ్ళు వచ్చేసి మామిడి పళ్ళు అండి. మామిడి పళ్ళు రసాలు చూడండి, చాలా సువాసనతో ఎంతో టేస్టీ అయిన ఈ మామిడి పళ్ళు మాకు మా బంధువులు ఒక ఆమె వైజాగ్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. అంటూ ఉంటారు కదా, ఏ వస్తువు పైనైనా ఏ దేనిపైనైనా మన పేరు రాసుంటే ఎక్కడి నుంచి అయినా మనకి దక్కాలనుకుంటే ఆ పండు పైన మనం తినాలని రాసి ఉంటే అది మనకి వరకు చేరుతుంది. అలానే ఎక్కడ వైజాగ్, ఎక్కడ హైదరాబాదు, మనకి వైజాగ్ నుంచి వాళ్ళు ఎంతో ప్రేమతో తీసుకొచ్చిన ఈ మామిడి పళ్ళు చూస్తుంటే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. అలానే మనకెంతో అభిమానంతో తెచ్చిన మా బంధువుల ఆమెకి కూడా ఒక లైక్ ఇవ్వండి. ఎంతో ప్రేమతో తెచ్చిన కొద్దిగా అయినా ఎంత అలాంటి ప్రేమను పొందడం మన అదృష్టం కదా. వాళ్ళు ఎంతో అభిమానంతో తెచ్చిన ఈ పళ్ళని ఇప్పుడు మేము తిని ఆస్వాదిస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి.